ఇవాళ స్కూల్కి last Day అనమాట. నాకు నిత్యకి సెలవులే సెలవులు. ఇంకా ఈరోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి స్కూల్కి వెళ్ళే వరకు నేను ఏ ఏ పనులు చేశాను అనేది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. డైలీ అయితే నిత్య అంత ఎర్లీగా లేవదు, బై లక్కీ ఛాన్స్ అనమాట. ఈరోజు ఎర్లీగా లేచింది, కొంచెం ఎర్లీగా వెళ్ళాలని దానికి తెలిసిపోయిందేమో. నైట్ రెండు జడలు వేసాను, నీట్గా ఉంచుకుంది కదా, ఇంకా ఒక్క జడ వేస్తే పీకిసి లాగేస్తుంది అనమాట. అందుకని చెప్పి కొంచెం టైట్గా వేసేసాను. ఇంకా నిత్యకైతే బ్రష్ చేయిస్తున్నాను. రోజు బ్రష్ చేయించాలంటే చాలా ఇబ్బంది పెడుతుంది. సో ఈరోజు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇవాళ నేను పాలకూర పప్పు అండ్ ఎగ్ ఫ్రై చేస్తున్నాను. డైలీ అయితే ఓన్లీ ఒకే కర్రీ తీసుకెళ్తా, last Day కదని చెప్పి టూ కర్రీస్ చేశాను. బట్ పాలకూర పప్పు అయితే తీసుకువెళ్ళడం మర్చిపోయాను. ఇంకా టూ త్రీ డేస్ బ్యాకే టెన్త్ క్లాస్ రిజల్ట్ వచ్చింది కదా. సో నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన వాళ్ళందరికీ బాగానే వచ్చింది రిజల్ట్. ఇప్పుడు రిజల్ట్ కోసం ఎందుకు చెప్తున్నానంటే మా స్కూల్లో రిపోర్ట్ కార్డ్స్ ఇస్తున్నాము. ఇంకా last Day కదా, యాన్యువల్ ఎగ్జామ్స్ అయిపోయి, సో చిల్డ్రన్స్ అందరికీ రిపోర్ట్ కార్డ్స్ ఇవ్వాలన్నమాట. ఇంకా ఈ టూ త్రీ డేస్లో చాలామంది స్టేటస్లు పెడుతున్నారు. ఈ టెన్త్ క్లాస్ మార్క్స్లో ఎవరికైనా తక్కువ మార్క్స్ వస్తే వాళ్ళు సూసైడ్ చేసుకోవద్దు, తల్లిదండ్రులు కూడా వాళ్ళని కొంచెం ప్రేమగా మాట్లాడాలి, వాళ్ళని తిట్టొద్దు అని చెప్పి. సో ఈ టెన్త్ క్లాస్ మార్క్స్ ఏమి మన లైఫ్ని డిసైడ్ చేసేవి కదా. దానికి ఎగ్జాంపుల్ నేను నా ఫ్రెండ్సే అనమాట. అప్పట్లో మేమందరం బాగా చదివేవాళ్ళం. మా క్లాస్కి ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళే ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగా ఉంటున్నారు. అస్సలు ఏమీ రాని వాళ్ళే మంచిగా సెటిల్ అయ్యి మంచి జాబ్స్ చేసుకుంటున్నారు. అలానే నేను వాళ్ళని ఏం కించపరచట్లేదు, బై లక్ అనమాట. ఏదైనా మనకి లక్ ఉంటేనే లైఫ్లో సక్సెస్ అనేది చూస్తామేమో అని అనిపిస్తుంది ఒక్కోసారి. అన్ని సిచ్యువేషన్స్లో ఇది కరెక్ట్ అని నేను చెప్పను, మన వంతు ప్రయత్నం మనం చేయాలి, అలాగే లక్ కూడా ఉండాలి అని నేనైతే నమ్ముతాను. ఒక్కోసారి మనం ఎంత కష్టపడినా దానికి తగిన ప్రతిఫలం మనకు రాదు కదా. నేనైతే చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశాను. అంటే నేను ఏదో కష్టపడిపోయాను, రాత్రి పగలు కూర్చొని చదివేశానని చెప్పట్లేదు. నాకు తగినంత కష్టమైతే నేను చేశాను, నేను చదవాల్సింది చదివాను. బట్ లక్ కూడా ఉండాలి కదా అని అప్పుడైతే అనిపించింది. అనుకున్నవి అనుకున్నట్టు జరిగిపోతే మన లైఫ్లో ఇంకా బాధలు కష్టాలు అనేవి ఉండవు కదా. ఎనివే నేనైతే స్కూల్కి రెడీ అయిపోయాను. పది మందికి నాకున్న జ్ఞానాన్ని పంచుతున్నాను, అదే నాకు చాలు ఈ లైఫ్కి, ఇదే హ్యాపీనెస్ అనమాట. ఇంకా నేను నిత్య అయితే రెడీ అయిపోయాము, స్కూల్కి వెళ్ళిపోతున్నాము. నిత్య పాపం పడిపోయిందనమాట. సో అందుకని కార్తీక్ తన చంప చూస్తున్నాడు వాచిందేమోనని, చాలా గట్టిగా ఏడ్చిందనమాట. ఇంకా ఎంతో బాధ అయితే కానీ నిత్య ఏడవదు. ఇంకా చాక్లెట్స్ ఇచ్చేసరికి నిత్య కూల్ అయిపోయింది, నవ్వేసింది అనమాట. అవునట్టు మర్చిపోయాను, నా శారీ ఎలా ఉందో నేను ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిన్ననే స్కూల్లో మా టీచర్స్ అందరం డిస్కస్ చేసుకున్నాము, మాకున్న శారీస్లో బెటర్ శారీ కట్టుకొని రావాలని. ఎందుకంటే last Day కదా, అందరం ఫొటోస్ వీడియోస్ దిగాలని చెప్పి ముందుగానే అనుకున్నామన్నమాట. ఇంకా స్కూల్కి అయితే వచ్చేసాను. ఏ క్లాస్ టీచర్స్ని మా పిల్లల రిపోర్ట్ కార్డ్స్ అయితే దగ్గర పెట్టుకున్నాము. నేనైతే థర్డ్ క్లాస్ టీచర్ని. పేరెంట్స్ అయితే వస్తూ ఉన్నారు. రిపోర్ట్ కార్డ్స్ ఇచ్చేసి వాళ్ళతో సైన్ అయితే చేయించుకున్నాము. ఎందుకంటే మనకు తెలియాలి కదా ఎంతమంది వచ్చారు, ఎంతమందికి ఇచ్చాము అని. టీచర్స్ అందరమీ లైన్లో కూర్చున్నామన్నమాట. First class, second class, third class అట్లా. మా టీచర్స్ వాళ్ళ పిల్లలు చాలా మట్టుకు మా స్కూల్లోనే చదువుతున్నారు. అయినా సరే ఏ పేరెంట్కి కూడా వాళ్ళ పిల్లల రిజల్ట్ అనేది తెలియదు. ఈ రిపోర్ట్ కార్డ్స్ ఇచ్చిన వెంటనే చూసి తెలుసుకున్నారనమాట. ఇంకా రిజల్ట్ చూసిన వెంటనే ప్రతి ఒక్కరి ఫేస్లో ఏదో ఒక హ్యాపీనెస్ చూశానమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నిత్య వాళ్ళ టీచర్ కూడా చెప్పింది నిత్యకు మంచి మార్క్స్ వచ్చాయని. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.